హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, ఎలాగో డ్యూటీ లేదు, ఇంటి దగ్గరే ఉన్నా అని చెప్పేసి సాయంత్రం ఇలా పొలం దగ్గరికి వెళ్ళాము నేను మా ఫ్రెండు. పొలం పనులు ముగించుకొని తిరిగి ఇంటికి వస్తుంటే చాయ్ తాపుతా పదా అని చెప్పేసి అన్నాడు మా ఫ్రెండు. అక్కడ నుంచి హోటల్కి దాదాపుగా 4 km ఉంటుంది. నేను తాపుతాను, ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఈరోజు ఛాయ్ నాదే అనేసి తీసుకెళ్ళాడు. హైవే నుంచి స్టార్ట్ అయ్యాం మేము. దాదాపుగా ఇక్కడ నుంచి 3-4 km ఉంటుంది. అక్కడ ఛాయ్ బాగుంటుంది, నేను తాపుతాను పదా అన్నాడు. సరే, వాడు రూట్ చెప్తున్నాడు కదా అనేసి నేను కూడా వెళ్ళాను. బండిపై వెళ్తుంటే మేము చిన్నప్పుడు చేసిన తుంటరి పనులు, మాది ఒక గ్యాంగ్ ఉండేది, చెడ్డీ గ్యాంగ్ అనేసి. ఆ గ్యాంగ్ స్కూల్లో ఉన్నప్పుడు చాలా అల్లరి చేసేవాళ్ళం. స్కూల్ డుమ్మా కొట్టి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళడం, సినిమాలకు వెళ్ళడం, తిరగడం, మాట వినకుండా ఎక్కడంటే అక్కడ వెళ్ళడం, డుమ్మాలు కొట్టడం, బాగా అల్లరి చేసేవాళ్ళం. మా గ్యాంగ్ గురించి బాగా ఎక్కువ మాట్లాడుకునేవారు మా సార్లు కూడా. ఏం మాట వినరు, ఏం చేయరు, ఏం బాగుపడతారు, అది ఇది అనేసి చాలా అనేవారు. అప్పుడు ఏమన్నా సార్లు నోట్స్ చూపించాలి అని అంటే మళ్ళీ రోజు డుమ్మా కొట్టడం, ఈతకు అక్కడ ఇక్కడ వెళ్ళడం. మా ఊరు సైడ్ గుట్టలు ఎక్కువ ఉంటాయి. ఆ గుట్టల సైడ్ పోయి సీతాఫలం తెంపుకోవడం, ఇంకా చాలా చాలా ఎంజాయ్ చేసాం మేము అప్పుడు. ఆ లైఫ్ ఇప్పుడు తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. అదే స్కూల్ లైఫ్ మిస్ అయ్యామా అనిపిస్తుంది. స్కూల్ విలువ స్కూల్ దాటినాకనే తెలుస్తుంది. ఎందుకంటే స్కూల్లో ఉన్నప్పుడు ఎంతో అల్లరి చేస్తాం. స్కూల్ అయిపోయాక క్రికెట్కి వెళ్ళడం, ఇంకా రాత్రి రాత్రి వరకు బయటనే తిరగడము, రాత్రికి ఇంటికి వెళ్ళే వాళ్ళం. స్కూల్ అయిపోయాక సీదా ఇంటికి వెళ్ళకుండా అక్కడ నుంచి అక్కడనే క్రికెట్కి వెళ్ళి క్రికెట్ ఆడి తర్వాత చీకటి అయినాక ఇంటికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు అమ్మ నాన్న కూడా ఏమనేవాళ్ళు కాదు. ఆ మూమెంట్లో తలుచుకుంటే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. అంత మంచి లైఫ్ ఇలా గడిచిపోయింది అని గుర్తొచ్చినప్పుడల్లా బాధపడుతూనే ఉంటాం. స్కూల్లో ఉన్నప్పుడు మన ఫ్రెండ్స్తో చేసిన మూమెంట్స్ అంతా ఇంత కాదండి. స్కూల్ అయిపోయాక అందరం ఒక దగ్గర కలిసి బ్యాగులు పక్కకేసి ఈ ప్రపంచాన్నే మర్చిపోయి ఆడుకునే వాళ్ళం. చాలా అంటే చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఇంకా గుర్తుకొస్తే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. అప్పుడంత మంచి లైఫ్ ఇలా తొందరగా అయిపోయింది అనేసి. సరే అండి, బండిలో పెట్రోల్ తక్కువ ఉంది, ఒకసారి పోసుకొని బయలుదేరదాం అనిపించింది. అందుకే పెట్రోల్ దగ్గరికి వెళ్ళాను. పెట్రోల్ కొట్టించి మళ్ళీ బయలుదేరాము. మా ఫ్రెండ్ కూడా అంటుండు, ఇక్కడ నుంచి దగ్గరే ఉంది, ఇంకొక 5 నిమిషాల్లో వెళ్ళిపోతామని అన్నాడు. అక్కడ నుండి మనం పోయే చాయ్ హోటల్ దగ్గరే ఉంటుంది అంటున్నాడు. వచ్చేసాము చాయ్ హోటల్కి. రెండు చాయలు తెమ్మని చెప్పాను.
చూద్దాం, చాలా దూరం నుంచి వచ్చాం కదా, ఛాయ్ వర్తా కాదా అనేసి. ఓకే, not bad, బాగానే ఉంది. మనం అక్కడ నుంచి వచ్చినందుకు న్యాయం జరిగింది ఇక్కడ వరకు. అక్కడ ఛాయ్ తాగి మళ్ళీ ఇంటికి బయలుదేరాము. దాదాపుగా చీకటి కావస్తుంది, ఎందుకంటే పొలం దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం కదా. టైం 6 దాటిపోతుంది. కాసేపు అయితే చీకటి కూడా పడేటట్లుంది. ఇక్కడ నుంచి మళ్ళీ 5-6 KM వెళ్ళాలి, ఎందుకంటే పొలంకి డైరెక్ట్ వచ్చాం కదా. చూడండి, అక్కడ సూర్యుడు కూడా అస్తమిస్తుండు. ఇంకా మేము ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము ఇంటికి. ఇదే అండి మేము చిన్నప్పటి నుంచి చేసిన అల్లరి. మీ లైఫ్లో కూడా ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉండొచ్చు. చిన్నప్పుడు మీరు కూడా చేసిన అల్లరి అవన్నీ గుర్తుకు తెచ్చుకోండి. ఈ వీడియో చూస్తున్న అందరికీ happy friendship day. అందరు ఫ్రెండ్స్తో ఆనందంగా ఉండండి. Okay, bye.